హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో సైకాలజీలో మనం ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ని చూద్దామండి, గుర్తింపు గణన. సో దీంట్లో గుర్తింపు అంటే ఏంటండి? ఇంతకు పూర్వము అభ్యసించిన లేదా చూసిన విషయాన్ని మనం మళ్ళీ తిరిగి చూసినప్పుడు కానీ తిరిగి విన్నప్పుడు కానీ దాన్ని గుర్తిస్తాం. ఇది ఎక్కడో విన్నట్లుంది, చూసినట్లుంది అని దాన్ని గుర్తింపు అంటారండి. సో దీంట్లో మెయిన్ ఏంటంటే ప ఎగ్జామ్స్లో నార్మల్గా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ లేదంటే right and right and wrong అనే క్వశ్చన్సే ఇస్తారు. ఎందుకంటే మనం గుర్తు తెచ్చుకొని రాయడం కంటే బెటర్ ఏంటి అంటే చూసిన దాంట్లో గుర్తుపట్టడం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి మ్యాక్సిమం అన్ని ఎగ్జామ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకు మల్టిపుల్ చాయిస్ లానే ఉంటాయండి. ఇదే మ్యాటర్ తను ఇచ్చాడు. అంటే నేను జనరల్గా మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నార్మల్గా ఇక్కడ ఇచ్చిన లాంగ్వేజ్ చూద్దాం ఒకసారి చూడండి. సాధారణంగా పునఃస్మరణ కంటే గుర్తింపు తేలిక మరియు పునఃస్మరణ కంటే గుర్తింపు మిన్న అయినది. ఎందుకంటే పునఃస్మరణలో గుర్తింపు తెచ్చుకోవడం అనే ఒక మానసిక చర్య ఉంటుంది. కానీ గుర్తింపులో గుర్తుకు గుర్తుకు కోవడ కోవటం అనే మానసిక చర్యతో పాటు సరియైన జవాబు గుర్తుపట్టడం అనే మరో అదనపు చర్య కూడా ఉంటుంది. అంటే గుర్తింపులో గుర్తుకు తెచ్చుకోవడంతో పాటు గుర్తుపట్టడం అనే రెండు చర్యలు ఉన్నట్లుగా గుర్తింపు గొప్పది కాబట్టి ప్రవేశ పరీక్షలన్నీ గుర్తింపునే పరీక్షిస్తాయి. నేను చెప్పినది అందుకేనండి, ఒక్కటికి రెండు సార్లు నా క్లాసెస్ విన్నారనుకోండి, మీరు ఇంకోసారి జస్ట్ నార్మల్గా బుక్ చూసినా మీకు ఇమ్మీడియట్గా గుర్తుండిపోతుంది. సో అంత అంటే జనరల్గా మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి క్వశ్చన్స్ని. ఏం లేదండి, గుర్తింపు అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ తీసుకుంటారండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. సో దీనివల్ల ఏంటి అంటే మనకు అంత స్ట్రెస్ ఉండదు. మనకు అంటే ఏంటి, ఎక్కడిది, ఏ యూనిట్ది అని ఆలోచించకుండా డైరెక్ట్ గుర్తుపట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మనం ఆన్సర్స్ పెట్టేసి రావడమే బెటర్ అనేసి చెప్తున్నారండి. దీంట్లో ఏంటి అంటే పొదుపు గుర్తింపు గణన. ఈ గుర్తింపు గణన అనేది మనం ఎలా చేయాలండి? దీనికి సూత్రం ఏంటి అంటే మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ వంద, మొత్తం మైనస్ తప్పులు బై మొత్తం ఇంటూ వంద, లేదంటే ఒప్పులు బై ఒప్పులు బై మొత్తం ఇంటూ వంద, ఒప్పులు బై మొత్తం ఇంటూ వంద. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి ఒకటి. ఒక అభ్యర్థి ఒక ప్రవేశ పరీక్షలో వంద బహుళైచ్ఛిక ప్రశ్నల్లో అరవై ప్రశ్నలకు మాత్రమే సరైన సమాధానం ఇచ్చినప్పుడు అతని గుర్తింపు గణన క్రింది విధంగా లెక్కించండి. ఒక ఎగ్జామ్ అండి, ఒక ప్రవేశ పరీక్షలో వంద బహుళైచ్ఛిక ప్రశ్న ప్రశ్నల్లో అరవై ప్రశ్నలకు మాత్రమే సమాధానం చేశాడు. హండ్రెడ్ బిట్స్ ఇచ్చారు, సిక్స్టీ బిట్స్కి ఆన్సర్ చేశాడు. దానికి గుర్తింపు గణన ఏంటి అని కనుక్కోమని చెప్పారండి. ఈ పైన సూత్రం ఆధారంగా చేసుకుంటే గుర్తింపు గణన సూత్రం ఏంటండి? Hundred minus forty by hundred. అంటే మొత్తం ఎన్ని క్వశ్చన్స్ అండి? హండ్రెడ్ క్వశ్చన్స్ మైనస్ తప్పులు ఎన్ని అండి? ఫార్టీ. తప్పులు ఎలా వచ్చిందండి ఫార్టీ మనకు? అంటే సిక్స్టీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసింది తను ఆల్రెడీ. అంటే ఎన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేదండి? ఫార్టీ క్వశ్చన్స్కే ఆన్సర్ చేయలేదు. అంటే ఆ ఫార్టీ క్వశ్చన్స్ ఏంటి? తప్పులు అని అర్థం అండి. అందుకే వంద మైనస్ నలభై ఫార్టీ బై హండ్రెడ్ అండి. సో మళ్ళీ మొత్తం మొత్తం ఎన్ని క్వశ్చన్స్ అనేది వేయాలి ఇంటూ హండ్రెడ్. లేదంటే మనకి ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చిందండి తను? సిక్స్టీ ఇచ్చిందని చెప్పారు. Sixty by hundred into hundred is equal to answer ఎంత అండి? సిక్స్టీ పర్సెంట్ అండి. సిక్స్టీ పర్సెంట్ అనేది ఆన్సర్. తను ఎంత పర్సెంట్ గణన చేసింది అంటే సిక్స్టీ పర్సెంట్ గుర్తింపు గణన చేసింది అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ నేను లెంతీ క్లాసెస్ కూడా మీకు యూట్యూబ్లో చేశానండి వీడియోస్. సో అవి చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ అయినా తెలుస్తుంది. మీకు నచ్చితే, మీకు ఒకవేళ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.